అస్సలాము అలైకుం. తెలుగుదేశం పార్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పార్టీ స్థాపించిన తర్వాత అప్పటి వరకు ముస్లిం సమాజాన్ని ఓటు బ్యాంకుగా వాడుకున్నటువంటి నేపథ్యంలో ఎన్టీ రామారావు గారు మనకు రాజకీయాల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చారు. అంతేకాకుండా ఈ దేశంలో ఈరోజు ముస్లింలు పేదరికంలో ఉన్నారు. ఆ బిడ్డలకు ఆర్థిక చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం జరిగింది. ఆ రోజున ఎన్జి రంగా గారు లాంటి రాజకీయ కురువృద్ధుడిపైన లాల్ జాన్ బాషా గారిని ఎంపీగా పెట్టి గెలిపించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఎమ్మెల్యేలు ఇచ్చినా, మంత్రులు ఇచ్చినా, జిల్లా పరిషత్తులు ఇచ్చినా, కార్పొరేషన్లు ఇచ్చినా ముస్లిం సమాజాన్ని రాష్ట్రంలో మొట్టమొదట గుర్తించింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారు కానీ, ఈనాడు chandrababu Naidu గారు కానీ ముస్లింలకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవిస్తున్నటువంటి నేపథ్యంలో మరి నాటి నుండి నేటి వరకు ముస్లిములు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత అభివృద్ధి చెందటంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి నేపథ్యంలో రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ముస్లిం సమాజం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది.